ఇది మనకు నక్ష రోడ్డు అండి. ఇది ముప్పై ఫీట్ల రోడ్డు. ఇది నక్ష నక్ష రోడ్డు. ల్యాండ్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇట్లా స్ట్రైట్గా అట్లా కిందికి వెళ్ళిపోయిద్ది. అక్కడ నుంచి ఆ వరి పొలం అద్దు నుంచి మొదలు పెడితే ఇట్లా చక్కగా వెళ్ళిపోతుంది మొత్తం పొడుగు. ఇట్లా రోడ్డు బీడి ఇగో ఇప్పుడు మనుషులు కనబడుతుంది కదా, ఇగో ఇది ఇటు ఇటు ఒక ఎకరం, ఇటు ఒక ఎకరం, మొత్తం రెండు ఎకరాలు. ఇది నక్ష రోడ్డుకు మొత్తం రోడ్డు ఫేసే ఉంటుంది. ఇది అటు పోయినా విలేజే వస్తుంది, ఇట్లా పోయినా విలేజే వస్తుంది. రెండు ఎకరాల బిట్టిది. మంచి ప్యూర్ రెడ్ సాయిలు, పొడుగు మంచిగా ఉంటుంది, బాక్స్ లాగా ఉంటుంది, మంచిగా రెక్టాంగిల్ బిట్ వస్తుంది మనకి. ఇది రెండు ఎకరాలు రైతు దగ్గరనే ఉన్నది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, యాదవుల ప్రాపర్టీ ఇది. ఇది వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. జనగామ జిల్లాకు జస్ట్ మనకి ఇక్కడికి సైటు మీదకి ఒక ఎనిమిది పది కిలోమీటర్లు వస్తుంది అంతే. ఎనిమిదిన్నర పది కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం ఈ సైట్ మీద ఉంటాం. ఇదంతా ఇగో ఇప్పుడు ఇక్కడ కో ఇది తీశారు కదండి ఇట్లా ఈ కో కోపుల్లాగా. ఇప్పుడు ఈ నుంచి మళ్ళీ ఈడ ఇటు సైడ్ కూడా తీసిండు. ఇదంతా రోడ్డే, పెద్ద రోడ్డు ఇది. సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్, ఎంత ప్యూర్ రెడ్ సాయిల్ అంటే ఇది కోళ్ళ ఫామ్కి అయితే మస్తు బెటర్గా ఉంటుంది. కోళ్ళ ఫామ్ కానీ తోట కానీ ఎనీథింగ్ ఎవ్రీథింగ్ మనం ఏదైనా చేసుకోవచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే జనగామ జిల్లాకు దగ్గరగా ఉన్నటువంటి భూమి. వాటర్ చూడండి, వాటర్ ఫుల్ వాటర్ బెల్ట్ ఇది ఏరియా. ఎక్కడ చూసినా మొత్తం వరే ఉంటుంది చుట్టూరుగా. జనగామ జిల్లాకి ఇంత తక్కువ దూరంలో ఇంత తక్కువ రేటు ఉన్న సైట్ అంటే ఇక ఇదేనండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటే దీనిపైన ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది, వాళ్ళ లాభదాయకం అవుతుంది. కాబట్టి మీరు చూడండి ఈ సైటు మనకు చాలా అంటే చాలా బెటర్, అంటే ఇక బెస్ట్ సైట్ అవుతుంది ఇది. ఇదంతా నక్షపానది, ఇదంతా రెండు వైపులు ఉంటుంది మనకు. రోడ్ ఫేసే చాలా ఎక్కువ వస్తుంది. ఇంట్రెస్ట్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. రెండు ఎకరాల బిట్టు, రెండు ఎకరాల కావాలి మాకు అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఇది మంచి సైట్ అవుతుంది. ఇది రైతు కూడా రీజనబుల్గా చెప్పిండు రేటు, తక్కువ ప్రైజు, తక్కువ జనగామ నుంచి తక్కువ జనగామ జిల్లా నుంచి తక్కువ దూరంలో ఉన్నటువంటి సైట్ ఇది. ఇదంతా రోడ్ ఫేస్. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చాం మనం. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మంచి సైటు, రెడ్ సాయిల్ ల్యాండ్, అన్నింటికి దగ్గర ఉంటుంది ఇది.